Welcome back. నా పేరు మురళి. ఒకసారి చూడొచ్చును, ఈ బోటు వదలడం కూడా చాలా కష్టము, అంటే డ్రైవింగ్ చేయడం కూడా చాలా కష్టము. ఇక్కడ మీ అందరూ కూడా గమనించవచ్చు. మేము గత 3 డేస్ ముందర వీడియోస్ పెట్టాను. ఇది నాలుగో రోజు. సో ఏంటంటే ఆ బాడీ అయితే దొరకలేదు. అంటే పైనుంచి రామప్ప రింగ్ రోడ్ ఆ బ్రిడ్జి పైనుంచి కిందకి దూకాడని అంటున్నారు. కన్ఫర్మ్ తెలియదు, కానీ ఇది చాలా ఇక్కడ పోటింగ్ అయితే చాలా ఉన్నది. ఫ్లోటింగ్ అంటే కరెంట్ వాటర్ ఇది అంటున్నాం. ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్ వరకు మేము మొత్తం వెతికాము 2 డేస్ నుండి. సో ఏంటంటే ఎక్కడ కూడా మాకు ఈ బాడీ కానీ అంతే స్మెల్ కానీ ఏమీ మాకు తెలియలేదు. సో ఏంటంటే ఇంకా మేము అది ఎప్పటి వరకు దొరకపోతే అప్పటి వరకు ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు, నెక్స్ట్ తహసీల్దార్ గారు, నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే గుణదల సంబంధించింది ఈ ఏరియా కాబట్టి వీళ్ళందరూ కూడా మాకైతే విడిచిపెట్టడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క బోటుకి మేము నలుగురు వెళ్తాము. అలాంటి 2 బోట్లు కూడా వెళ్తాయి. ఎందుకంటే ఏదైనా ఎక్కడైనా ఏదైనా ఘటన జరిగితే అప్పుడు ఏంటంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడానికి గురించి అని ఈ బోటుల్ని మేము 2 కూడా ఒకేసారి తీసుకుని వెళ్తాము. ఇవైతే 1 అవర్కి 30 నుంచి 40 కిలోమీటర్ దూరం అంటే ఇవి వెళ్తాయి. ఎంత ఫాస్ట్గా వెళ్తుంది చూడండి మా వాళ్ళు. ఇట్లా చేయడం వల్ల, ఇంత కిందటి వీడియో కూడా నేను చెప్పాను, ఇలా చేయడం వల్ల కింద ఏదైనా ఉంటే తేలే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని ఏరియాల్లో మాకు అనుమానం వచ్చిన ఏరియాలో ఇలాగంటే చుట్టూ రౌండ్ తిప్పితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడైనా ఏదైనా ఉంటే కింద ఉంటే అందుగురించే ఇలాగ మేము చేస్తూ ఉంటారు. ఇక్కడే కాదండి, చాలా దగ్గరలో కూడా మేము చాలా డ్రోనింగ్ ఇప్పటి వరకు అయితే నేను 4 సంవత్సరాలు 5-6 డ్రోనింగ్ కేసులు మేము బాడీలు మాకు దొరికాయి. అంటే ఇట్లా కేసులు వచ్చేటప్పుడు మాకు పిలుస్తారనమాట. ఎవరు సివిల్ పోలీసులు, ఎస్డిఆర్ఎఫ్ ఎవరి ద్వారా అవ్వకపోతే. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను ప్లీజ్ లైక్ చేయండి. ఇట్లాగా తిప్పడం కూడా బోట్ హ్యాండ్లింగ్ రావడం కూడా చాలా కష్టమేనండి. ఎందుకంటే ఇది రబ్బర్ బోట్ కాబట్టి కొంచెం హ్యాండిల్ ఇటు అటు తిప్పితే వెనకనే వెళ్ళి మనము డాష్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మేమైతే దీనికైతే ఈ బోటుకి హ్యాండ్లింగ్ చేస్తూనే ఉంటాము. ఇది చాలా పెద్ద కాలువ అండి. అక్కడ రామప్ప రింగ్ రోడ్ నుంచి చాలా ఊర్లు దాటుకొని మేము వెళ్తాము. అక్కడేమో ఒక అంటే గేట్ అనేవి ఉన్నాయండి, తలుపులు ఉన్నాయి. అక్కడ వరకు కూడా మేము మొత్తం వెతికేసాము. ఓకే, thank you, ధన్యవాదాలు.